నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
ప్రతి రైతు కుటుంబం ఆనందంగా ఉండాలని, రైతు శ్రేయస్సే ప్రధాన ధ్యేయంగా సహకార సంఘాలు పనిచేయాలని పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు కోరారు. పరకాల పరిధిలోని సంగెం, ఊకల్, కాపుల కనపర్తి రైతు సహకార సంఘాల పాలక వర్గాల సభ్యులతో శనివారం పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలంలోని ముల్కనూరు గ్రామంలో ఉన్న ముల్కనూరు సహకార గ్రామీణ బ్యాంకుని సందర్శించారు. అనంతరం ముల్కనూరు సహకార గ్రామీణ బ్యాంకు సమావేశ మందిరంలో ముల్కనూరు సొసైటీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే ఏ ప్రవీణ్ రెడ్డి గారు బ్యాంకు అభివృద్ధి చెందిన తీరును ప్రొజెక్టర్ ద్వారా వివరించారు. ప్రతి రైతు సహకార సంఘ పాలక మండలి సభ్యులు నిబద్ధతతో పనిచేసి పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆలోచనలకి అనుగుణంగా పనిచేసి రైతుల సంక్షేమానికి, సంఘం అభివృద్ధికి కృషి చేయాలని కోరారు. ఈ సందర్భంగా పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారు మాట్లాడుతూ రైతుల కోసం రైతులు ఏర్పాటు చేసుకున్న వ్యవస్థే రైతు సహకార వ్యవస్థ అని, రైతు శ్రేయస్సు కోసం విశ్వనాథరెడ్డి గారు ముల్కనూరు సొసైటీ ఏర్పాటు చేశారని అన్నారు.
హన్మకొండ సెక్టర్ దగ్గర మా ఎంప్లాయీ ఉంటారు.
7,500 మంది సభ్యులు ఉన్నారు సార్. ఆ లిస్ట్ పట్టుకొని ఆఫ్టర్ 9 వస్తారు. అయితే దాంట్లో
వెనక డ్రెస్ కోడ్ కదా వాళ్ళు, డ్రెస్ కోడ్.
దాన్ని 9 వచ్చిండా, బిఫోర్ 9 వచ్చిండా, 8:40. మొదటి నుంచి అంటే ఫాదర్ అప్పటి నుంచి ఉన్నారు.
గ్రాడ్యువల్గా ప్రమోషన్స్ తోటి
రైతులు
ఎంత మీ సర్వీస్ ఎంత? ఫస్ట్ కలెక్షన్ దగ్గర నుండి ఇప్పుడు జిఎంకి వచ్చారు.
ఎవరు వస్తే ఫస్ట్ కలెక్షన్కి పోవాలి. ఫస్ట్ అని నేను కలెక్షన్కి తోలుతారు మొదటి వాళ్ళు.
అచ్చా అచ్చా, ఎనీ ఎంప్లాయీ రిక్రూట్ అయిన ఎంప్లాయీ.
కానీ అప్పుడు అట్నే ఉండేది కలెక్షన్ కాదు.
ఇప్పుడు అది మెయింటైన్ చేస్తున్నారా, ఏమైనా చేంజ్ చేశారా?
లేదు, రేపు పంపించేస్తాం.
అవును,
అంటే ఇప్పుడు అతను అంటే ఒక సీజన్కి ఏమన్నాము, సెకండ్ సీజన్కి వస్తాడు కదా, అప్పుడు అతన్ని ఆపుతాం. ఇప్పుడు ఇతను కడతాడు, ఏదో రెగ్యులర్ అతను కడతాడు, ఓడి అతను కట్టలేదు, అతను ఆపుతాం. ఆపినాక ఎందుకు ఆపిండని అంటే నువ్వు అతను డ్యూటీ ఇవ్వట్లేవు కదంటే నీకు నువ్వు నేను ఆయన వసూలు చేస్తే నీకు ఇస్తామంటాడు. 130.
ఫస్ట్ మెంబర్షిప్కి అప్లై చేస్తారు. మెంబర్షిప్ అప్లై చేసినప్పుడు కూడా ఇద్దరు రికమెండ్ చేయాలి మెంబర్ అని. 30 ఇయర్స్ తర్వాత ఆయన పొజిషన్ ఏం పెరిగింది అనేది మాకు కాదు. ఎందుకంటే మేము ప్రాబ్లం వస్తుంది నాకు. ఇప్పుడు 68 అయింది.
ఇవాళ ఎంతో మంది రైతులకు సేవ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు మనము ఊకల్ సొసైటీ నేను చూశాను, సభ్యత్వం 7,000 కదా రమేష్? ఎన్ని? 13 గ్రామాలు. మీరు ఇక్కడ చూస్తే 18 గ్రామాలు, సభ్యులు వచ్చి 7,000 ఇది ఉన్నది, అంతే కదా? అంటే సభ్యుల సంఖ్య పరంగా జస్ట్ 1000 డిఫరెన్స్ తోటే కానీ గ్రామాల పరంగా కానీ దీని పరంగా ఇదేమి వ్యత్యాసం లేదు. రెండోది, మీ ఆ ఊకల్ సొసైటీ ప్రారంభించింది అంటే ఆల్మోస్ట్ ఆల్ 40-45 ఇయర్స్ అవుతున్నాయి. కానీ ఒక్కసారి 40 ఇయర్స్ అయిన తర్వాత కూడా మనం ఒక్కసారి వెనుకబడి చూస్తే ఇవాళ మన సొసైటీలో పరిస్థితి ఏంటి మీరు చెప్పండి.